డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపును ఆపాలి. mandamarri తహసీల్దార్కి వినతి పత్రం ఇస్తున్న ఆదివాసీ లీడర్లు. వాస్తవానికి ఈ డబుల్ బెడ్రూమ్ల వ్యవహారం mandamarriలో పూర్తి అవకతవకలు జరిగిన అనర్హులకి డబుల్ బెడ్రూమ్ జాబితాలో అర్హులుగా వాళ్ళకు వాళ్ళ పేర్లు వచ్చినాయి, వాటిని అడ్డుకోవాలని చెప్పి వాటిని నిలిపేయాలని చెప్పి ఆదివాసీ సంఘాల నాయకులు, వివిధ సంఘాల నాయకులు తహసీల్దార్కి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా తహసీల్దార్ రోజు జరిగే డ్రాని యథావిధిగా కొనసాగిస్తున్నాడు. దీనికి సంబంధించి ఆదివాసీ నాయకులు కూడా కోర్టు మెట్లు కూడా ఎక్కిరట. అనర్హులను అర్హుల వేస్తూ ఈ జాబితా వేసారు. కాంగ్రెస్ నాయకుల ప్రమేయం ఉంది. దీంట్లో ఫైరవీలు జరిగినాయి. చాలామంది నిరుపేదలకు రావాల్సిన డబుల్ బెడ్రూమ్లు ఆల్రెడీ ఇండ్లు ఉన్న వాళ్ళకి, ఆస్తులు ఉన్న వాళ్ళకి వచ్చినాయి. దీనిపై ఖచ్చితంగా కోర్టుకు పోయి కోర్టు నుండి స్టే తీసుకొస్తామని కూడా ఆదివాసీ సంఘ నాయకులు ఆల్రెడీ కోర్టు మెట్లు కూడా ఎక్కడం జరిగింది. mandamarri తహసీల్దార్కి పూర్తి స్థాయి సమాచారం అందించిన కనీస బాధ్యత లేకుండా అనర్హులకి ఈ డబుల్ బెడ్రూమ్ లక్కీ డ్రాని యథావిధిగా కొనసాగించడానికి ఈరోజు ఈ వ్యవహారం నడిపిస్తుంది. ఎప్పటికైనా ఈరోజు ఈ జాబితాలో లక్కీ డ్రా తీసినప్పటికీ కూడా ఆదివాసులు తీసుకొచ్చే స్టేతో అది ఆగిపోయే పరిస్థితి అయితే కనబడుతుంది. చూడాలి మరి ఆదివాసులు కోర్టు ఏ తీర్పు ఇస్తుంది, ఈ తహసీల్దార్పై ఏ చర్యలు తీసుకుంటారో కూడా చూడాల్సిన అవసరం. తహసీల్దార్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నా, ప్రజల కోసం పనిచేస్తున్నా, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేది కనీసం విచారణ చేయడానికి కూడా ఈ తహసీల్దార్కి బాధ్యత లేదు, సమయం లేని పరిస్థితి. వీళ్ళందరూ అనర్హులు సార్, వీళ్ళకి ఇండ్లు ఉన్నాయని చెప్పి ఆదివాసీ సంఘ నాయకులు విత్ ఎవిడెన్స్తో కూడా కనీసం విచారణ చేయడానికి కూడా ఈ తహసీల్దార్కి సమయం లేని పరిస్థితి.